ఈరోజు People Media Point నూతన సంవత్సర క్యాలెండర్లు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు Ponnam Prabhakar గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో People Media Point chairman Pingili Sampath Reddy, డైరెక్టర్లు Rajireddy, Rudraksha Mallesh, channel senior reporter Shiva, channel సిబ్బంది పాల్గొన్నారు.
కార్మికుల మరియు కర్షకుల, విద్యార్థుల మరియు నిరుద్యోగుల, మహిళల గొంతుకగా, బడుగు జీవుల బతుకు చిత్రాల రూపమై ప్రజాస్వామిక తెలంగాణ దిశగా అడుగులు వేస్తున్న మన People Media Point నూతన సంవత్సర క్యాలెండర్ను రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ Ponnam Prabhakar గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. మీ సహకారంతో మరిన్ని సమస్యల పరిష్కారానికి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మన People Media Point సబ్బండ వర్గాల గొంతుకగా పనిచేస్తుందని మాట ఇస్తున్నాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మేము చేసే ఈ ప్రయాణంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము.